ఎన్యూస్ కి స్వాగతం పిఠాపురం పాదగాయ క్షేత్రంలో శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం జరిగిన సామూహిక వరలక్ష్మి వ్రతానికి సంబంధించి తనకు ఏ విధమైన సమాచారం కానీ కూపన్లు ఇవ్వడం కానీ జరగలేదని అయితే వరలక్ష్మి వ్రతం కూపన్ల విషయంలో తనపై ఆలయ సిబ్బంది తప్పుడు ప్రచారం చేయడం సరికాదని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పాదగాయ క్షేత్రం కుక్కుటేశ్వర స్వామి ఆలయ సిబ్బందిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు శ్రావణ మాసం ఆఖరి రోజును పురస్కరించుకుని పిఠాపురం పాదగాయ క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయాన్ని టీడీపీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ సందర్శించారు కుకుటేశ్వర స్వామిని దత్తాత్రేయ స్వామిని రాజరాజేశ్వరి పురుహూతిగా అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు అనంతరం ఆలయ పండితులు వర్మకు ఆశీర్వచనాలు అందజేశారు అయితే ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతాల కూపాలన విషయమై వర్మ దేవస్థానం ఈవో భవానీని నిలదీశారు ఆలయ సిబ్బంది తనపై తప్పుడు ప్రచారం మానుకోవాలని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ హెచ్చరించారు నాకు దర్శన భాగ్యం కుదరలేదు కుదరలేదంటే అవకాశం అమ్మవారి ఆగ్రహం ఉండకుండా శ్రావణ మాసం ఆఖరి రోజు ఈరోజు మేము మా నాయకులు అందరూ కూడా మా సోదరి అందరం కూడా అమ్మవారిని దర్శించుకుని ఆ అమ్మవారి పురోహిత అమ్మవారి యొక్క ఆశస్సుని ఈ నియోజకవర్గం ఆడబుడుచులందరికి కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ముందుకెళ్ళడానికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకోవడం జరిగింది ఏమ మాది ఏమైనా కోపంలో ఇచ్చారని మా వాళ్ళు ఎవరన్నా అడిగారని చెప్పి అంటే ఆలయ సిబ్బంది మా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు కూపన్లు ఇచ్చాం ఆయన కోప నుంచి తీసుకోలేదు భగవంతుడు సన్నిధిలో నేను చాలా క్రమశిక్షణగా ఉంటాను అని ఒక తప్పుడు ప్రోపకండా తెలుగుదేశం పార్టీ మీద ఆలయ సిబ్బంది ముఖ్యంగా కోపంలో శ్రావణ శుక్రవారానికి వరమ్మగారికి ఇచ్చామని చెప్పి తెలియజేస్తున్నారు ఇచ్చి ఇచ్చారా మీరు చెప్పండి కనీసం నన్ను పూజకు కూడా ఆహ్వానం అందలేదు నేను మొట్టమొదటిసారి ఇరవై రెండు సంవత్సరాల్లో ఇక్కడికి వచ్చాక నేను మా భార్య కూడా మొట్టమొదటిసారి శ్రావణ శుక్రవారం రోజులో అమ్మవారి దర్శనానికి రాకపోవడం మా దురదృష్టం అంచేత ఆలయ సిబ్బందికి మనం ఏంటంటే మీ డ్యూటీస్ మీరు చేసుకోండి లేనిపోని ప్రాబ్లం మా పార్టీ మీద పెట్టడం అది కరెక్ట్ కాదు అని చేత మేము మాకు ఎవరో ఇవ్వలేదు ఇస్తామని మీరు టెంపుల్ నుంచి మాకు చెప్పలేదు రెండోది శ్రావణ శుక్రవారం రెండని పిలుపులేదు అంటే అది వారిష్టం అది నేను దాని గురించి ఏమీ విమర్శించట్లేదు బాధ ఏంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి తప్పుడు ప్రచారం ఆలయ సిబ్బంది చేయడమే చాలా బాధాకరమైన విషయం అని చేత ప్రజలు అర్థం చేసుకోండి ఈ ఆలయ సిబ్బంది చేసి ప్రచారంలో ఎక్కడా వాస్తవం లేదు ఎవరికి కార్యకర్తలకు కానీ ఎవరికి కానీ ఏ విధమైన టికెట్స్ కానీ ఏమీ ఇవ్వలేదు అది స్వయంగా ఈవో గారు చెప్పారు అంటే వాస్తవాలు అర్థం చేసుకోవాలని చెప్పి పిఠాపురం నియోజకవర్గ ప్రజలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ అమ్మవారి విషయం వచ్చేసరికి అమ్మవారి గుడి మీద ఇక్కడ రూమ్స్ ఉండే అక్కడ చాలా దారుణంగా పేకాట్లు అసభ్యకరమైన విధానాలు అన్నీ జరుగుతుంటే అప్పుడు ఎండోమెంట్ మినిస్టర్ గారు చూపించాం చట్టం నుంచి మరి చేయాలంటే టైం పడుతుందంత ప్రొసీజర్ అని అంటే ఆ రోజు చాలామంది పిటాపు నియోజకవర్గ ప్రజలు ఏంటి ఎమ్మెల్యేలా చేస్తాడు అనుకున్నారు ఆ రోజు ఆ రూమ్స్ అన్నీ కూడా నాలుగంతస్తు రూమ్స్ కూడా నేను కేసులు పెట్టించుకొని రూమ్స్ తీసివేయడం జరిగింది తీసివేసిన తర్వాత అక్కడ ఆ స్థలం వచ్చి ఆడపడుచులు ఎవరైనా స్నానానికి వెళ్ళినా బట్టలు మార్చుకోవడానికైనా అన్ని విధాలా ఉపయోగపడడం గుడి కూడా ముందుకెళ్తా ఉంది దాంట్లో భాగంగానే దాని తర్వాత రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే భువనేశ్వరి మేడం ఈ గుడికి పూజ చేయించారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి రెండు వేల పద్నాలుగులో మరి అది తెలియజేసిన వెంటనే రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ గుడికిచ్చి అచ్చికా క్వార్టర్స్ మిగిలిన వాటికి ఆధునీకరణ చేయడానికి అభివృద్ధికి తోడ్పడ్డాం వెంకటేశ్వర గుడికి ఐదు కోట్లు ఇచ్చి తోడ్పడ్డాం అలాగే ఈ గుడిలో ఫస్ట్ చెండీ యాగం పేదవాడు కూడా చేయించుకోవాలన్న ఉద్దేశంతో చండీ యాగాలు ప్రతి పౌర్ణమికి ఇక్కడ ఆన్లైన్ బుకింగ్ పెట్టాం ఆన్లైన్ లేదు ఇదివరకు వెబ్సైట్ లేదు మన టెంపుల్కి వెబ్సైట్ కూడా మనం పెట్టాం ఆన్లైన్ బుకింగ్ పెట్టాం అంటే ఈ టెంపుల్ని ప్రచారం చేసాం దేశవ్యాప్తంగా ఆ విధంగా టెంపుల్ అభివృద్ధికి పో తోడ్పడ్డాం మేము ఉన్నప్పుడు అదేవిధంగా ఇప్పుడు కూటం ప్రభుత్వంలో కూడా టెంపుల్ టూరిజం పెడతామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు చాలా నిధులు వస్తాయి ఆ నిధుల వల్ల కూడా అన్ని టెంపుల్స్ కూడా బాగుపడే పరిస్థితి అలాగే ఇవన్నీ కూడా శ్రీ సంస్థానం ఉంది ఐదు వందల ఎకరాలు వెనక్కి తీసుకొచ్చాం నెలకే యాభై లక్షలు ఆదాయం ఇచ్చాం అలాగే మన మాధవ్ టెంపుల్ ఉంది దాని యాభై ఎకరాల భూమిని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాం ఇప్పుడు అది ఉందో పోయిందో వైసీపీ గవర్నమెంట్లో మాకు తెలీదు అంటే భగవంతుడంటే ఎంత ఇష్టంతో భయంతో ఉంటామన్నది ఈ నియోజకవర్గ ప్రజలు తెలియజేస్తున్నారు నాకు వచ్చి తప్పుడు ప్రచారాలతో మనసు బాధపడి ఇది మాట మాట్లాడవలసి వచ్చింది నిజాలు మీ అందరికీ తెలియపరచాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆలయ సిబ్బందిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను హెచ్చరిస్తున్నాను మీ డ్యూటీస్ మీరు చేసుకోవాలి తప్పితే ఈ తప్పుడు ప్రచారాలు మామే చేయడం అన్నది కరెక్ట్ కాదని చెప్పి మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి